నమస్తే, టీవీ ఫోర్ తెలుగు న్యూస్ కి స్వాగతం. సోమవారం వెలువడిన ఇంటర్ అడ్వాన్స్ పరీక్ష ఫలితాల్లో న్యూ జనరేషన్ జూనియర్ కళాశాల విద్యార్థులు విజయకేతనం ఎగరవేశారు. మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ గ్రూప్ విభాగంలో అమరం దీపిక ఐదు వందల మార్కులకు గాను నాలుగు వందల ఎనభై ఆరు మార్కులు సాధించి జిల్లాలోనే ప్రథమ స్థానం సాధించింది. అదేవిధంగా మల్టీపర్పస్ హెల్త్ వర్కర్ గ్రూప్ విభాగంలో బద్దిగారి ప్రణయ నాలుగు వందల ఎనభై రెండు మార్కులు, ఇక పేరుమండ్ల శివాని నాలుగు వందల డెబ్బై తొమ్మిది మార్కులు, కోటగల్ల అక్షయ నాలుగు వందల డెబ్బై మార్కులు సాధించింది. కంప్యూటర్ సైన్స్ విభాగంలో అరుమాల గాయత్రి నాలుగు వందల అరవై తొమ్మిది మార్కులు సాధించారు. ఫలితాల్లో అత్యుత్తమ మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులను కళాశాల ప్రిన్సిపల్ నాయని మురళీధర్ గారు అభినందించడం జరిగింది. ఇంతటి అఖండ విజయం సాధించిన వేళ విద్యార్థుల, అధ్యాపకులకు, తల్లిదండ్రులకు, శ్రేయోభిలాషులకు కళాశాల డైరెక్టర్ నాయని భవానీ గారు కృతజ్ఞత తెలిపారు. ఫలితాల ద్వారా వృత్తి విద్యా కోర్సులు రేపటి ఉద్యోగ ఉపాధి అవకాశాలకు, ఉన్నత విద్యకు మార్గం సుగమమవుతూ బంగారు భవితకు బాటలు వేస్తుందన్నారు.